అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సాయిబ్ అన్న, ఏ సంగతి? కార్లు అనుకుంటారా? ఈ కార్లు వస్తూనే ఉంటాయి, బట్ పోతే రెడ్ కలర్ కారు. మనం ఏదైనా కార్ ముందే వీడియో మాట్లాడదాం. బట్ ఈ రోజైతే చాలా తక్కువ రేట్లో అయితే కార్ని అప్లోడ్ చేస్తున్నాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Mahindra Xylo model two thousand sixteen model, tax plate car, eight seater. ఈ కార్ అయితే పెట్టారు. Power steering, all power window, A C chilled అంటున్నారు. Company paint, non accident, seal tyres ఉన్నాయి. త్రీ ల్యాక్స్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. మా బట్ పోతే ట్యాక్స్ ప్లేటు, ఎఫ్సి కూడా వ్యాలిడ్ ఉంది two thousand twenty five eighth month వరకు. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. బట్ పోతే అన్నకు ఎమర్జెన్సీ అవసరం ఉన్నాయి. అమౌంట్ డైరెక్ట్ ఓనర్ పేరు మీదనే ఉంది కార్ అయితే. దీని ప్రైస్ అన్న ఓన్లీ యాక్చువల్లీ నైంటీ థౌసండ్ అన్నారు. మనమైతే eighty three thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఎనభై మూడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. చాలా అంటే చాలా తక్కువ rate. Tax plate, car total perfect ఉంది. ఓనర్ పేరు మీద ఉంది. ఇంతకుముందు కంపెనీలో నడిచింది. కార్ అయితే పర్ఫెక్ట్. అమౌంట్ అవసరం ఉన్న చెప్పుడు తక్కువలో అమ్ముతున్నారు. ఎనభై మూడు వేల ఐదు వందలు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఇంకా డేటా కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ స్టాప్ లా ఏమైనా అయితే రైట్ అన్న.
Mahindra Xylo model two thousand sixteen diesel variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే ఇది taxi plate two thousand sixteen, but పోతే two thousand twenty five eighth month వరకు ఎఫ్సి వ్యాలిడ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Company paint, non accident, three lakhs kilometers reading తిరిగింది. నా న్యూ టైర్స్ ఉన్నాయంటున్నారు. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. బట్ పోతే ట్యాక్స్ ప్లేట్ కార్ అన్న. ఇది డైరెక్ట్ ఓనర్ పేరు మీద ఉంది, ఓనర్ దగ్గరనే ఉంది. అమౌంట్ ఎమర్జెన్సీ ఒకటి అమ్ముతున్నారు. బట్ దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ నైంటీ ఫైవ్ అలా అన్నారు. మనమైతే eighty three thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. ఎనభై మూడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ మొత్తం చెక్ చేసుకొని ఫైనల్ చేసుకోండి. ఇది ట్యాక్సీ ప్లేట్ కార్ అన్న, టూ థౌజండ్ సిక్స్టీన్ అన్న, మహీంద్రా జైలో. ఓకేనా? యాక్చువల్లీ మార్కెట్ వచ్చేసి టూ ల్యాక్ అలా ఉంటుంది, టూ ల్యాక్ పైన ఉంటుంది. బట్ పోతే ఇది రేట్ అయితే చాలా రీజనబుల్ ఉంది. న్యూ ఎమ్రాన్ బ్యాటరీ ఉంది. త్రీ ల్యాక్ చిల్లర తిరిగిందన్న రీడింగ్ మాత్రం. ఇది ఆల్రెడీ కంపెనీలో పెట్టి నడిపించినారు, తర్వాత తీసేసినట్టుంది. ఇప్పుడైతే ప్రజెంట్ అమౌంట్ ఎమర్జెన్సీ అవసరం ఉండి అయితే అమ్ముతున్నారు. మన ఛానల్లో పెట్టారు. ఎనభై మూడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. నెగోషియబుల్ అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరూ కార్లో తిరగడం కోసం అయితే లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం.
Mahindra Xylo two thousand sixteen two but పోతే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఎనిమిదో నెలల వరకు ఫిట్నెస్ వ్యాలిడ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident, but పోతే డైరెక్ట్ ఓనర్ పేరు మీద ఉంది. లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి న్యూ టైర్స్ అంటున్నారు. త్రీ ల్యాక్ చిల్లర కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, డీజిల్ వేరియంట్. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే హైదరాబాద్ లోకల్ కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం చదువుతానా? ఓకే, మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్లో అందిద్దాం. కార్ అయితే ట్యాక్స్ ప్లేట్ అన్న, ఫిట్నెస్ వ్యాలిడ్ ఉంది, టైర్స్ న్యూ టైర్స్ ఉన్నాయి, ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్లో అందిద్దాం. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right right.